సోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గముననగా ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాం. పాత నిబంధనలో దేవుని సన్నిధిలో అత్యంత మహోత్కృష్టమైనటువంటి స్థలము అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు మాత్రమే ఆరాధించడానికి వెళ్తాడు. అది కూడా సంవత్సరానికి ఒక్కసారే వెళ్తాడు. అది చాలా భయంకరమైన ప్రదేశం. దట్టమైన పొగలాంటిది వేసి అందులో గబగబ రక్తాన్ని చిలకరించి ఇశ్రాయేలు సమాజం అంతటి కొరకు ప్రార్థించి బయటకు వచ్చేయాలి ప్రధాన యాజకుడు. సో ఆ ఉదాహరణ తీసుకుని హెబ్రీ గ్రంథకర్త ఏమంటూ ఉన్నాడంటే, ఈ యొక్క ఎవరూ ప్రవేశించలేని అందరికంటే గొప్పగా ఆరాధన చేసే ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళేటువంటి ఈ స్థలంలోనికి నేడు యేసుక్రీస్తుని బట్టి నీవు నేను వెళ్ళగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారు మన కొరకు మార్గాన్ని ఏర్పరిచాడు. ఆయన మరణము ద్వారా ఆయన మన యొక్క మనస్సాక్షిని కడిగాడు. ఆయన మనకు ధైర్యాన్ని ఇచ్చాడు. ఏంటి కనుక మనము విశ్వాసముతో ముందుకు సాగుతున్నాము కనుక ఆ యొక్క కరుణాపీఠము దగ్గరికి దేవుని సన్నిధానమునకు చేరుదు. ఎట్లాగా ప్రధాన యాజకుడు ఒక్కడు వెళ్ళినట్టుగా అందరి కోసం ఒకరు ప్రార్థన చేయడానికి వెళ్ళడం కాదు. చాలా చక్కటి మాటలు ఏంటంటే మనము దేవుని సన్నిధానమునకు చేరుదాం. ఎవరికి వారుగా దేవుని సన్నిధానానికి వెళ్ళడానికి యేసుక్రీస్తు మన కొరకు మరణించలేదు. మనము కలిసి కలిసి ఆరాధించడానికి, కలిసి సహవసించడానికి మనము దేవుని సన్నిధానమునకు చేరుదము అని చెప్పుకోగలిగేటట్లుగా యేసుక్రీస్తు మన కొరకు ఇవన్నీ కూడా చేశాడు.